అక్కిదాస్ కిరణ్ కుమార్ గారు అలాగే దుబాయ్ బాబు గారి ఆధ్వర్యంలో యాభై మంది వాళ్ళ అనుచరులతో ఈ చుట్టూరు కాంపౌండ్ చుట్టూతో ఉన్నటువంటి వాస్తవాల మీరు త్రిమూర్తి గారి గురించి మీరు ఎలిగేషన్ తీసుకొస్తున్నారు. ఈ స్థానికంగా పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్, ఫ్లోర్ లీడర్ అయినటువంటి కౌన్సిలర్ అయిన ఈ దేవాలయం కళ్యాణ మండపాలు కట్టడానికి అతని సహకారం ఖచ్చితంగా ఉంది. గతంలో ఇదే సందు చివర మున్సిపాలిటీ వారు టాయిలెట్స్ కడుతుంటే దాన్ని కూడా అభ్యంతరం పెట్టి దాన్ని మార్పించినటువంటి వ్యక్తి. మేమందరం కూడా ఈయన స్థానిక కౌన్సిలర్ కాబట్టి ఆ కౌన్సిలర్ గారిని మా మీటింగ్ జరుగుతుంది, మీరు కూడా వచ్చి పర్యవేక్షించండి అని చెప్పి మేము ఆహ్వానిస్తే ఆయన వచ్చారు. ఇక్కడ దౌర్జన్యాలు ఏ రకంగా చేయలేదు. వీళ్ళు గతంలో నూనె రామకృష్ణ అనే వ్యక్తి వైశ్యుడు, వైశ్యుడికి అన్యాయం జరిగితే అతన్ని కూడా ఈ ఇప్పుడు విద్యానిధి ఆస్తి ఎట్లా కబ్జా చేశారో వైశ్యుడి ఆస్తి కూడా వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన వ్యక్తి కబ్జా చేశాడు. ఆ రోజును కూడా మేము అందరం వైశ్యులందరం గుళ్ళోకి వస్తే గుళ్ళోకి కూడా రానియకుండా బయటికి పంపించినటువంటి పాలక వర్గం వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ పాలక వర్గం. నేను వైఎస్ఆర్ పార్టీ పాలక వర్గం అని చెప్తా, ఎందుకంటే వీళ్ళు దుర్మార్గాలు ఆ రకంగా ఉన్నాయి. గతంలో కౌన్సిల్లో నా మీద దాడి జరిగితే నా మీద దాడి జరిగిందని సంఘీభావంగా మన వైశ్యులందరం ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తామన్నా కూడా కనీసం మమ్మల్ని అందరినీ బయటికి నెట్టే నెట్టేసేసి ఒక్క పది నిమిషాలు కూడా మా యొక్క మద్దతుగా వచ్చినటువంటి వాళ్ళని కనీసం నుంచనీయకుండా నిలవనీయకుండా బయటికి తోసినటువంటి పరిస్థితి. మీరా వైఎస్ఆర్ పార్టీకి అండగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ దేవాలయాన్ని మీ కనుసన్నల్లో ఇరవై ఏళ్ళ మట్టి నడుపుతున్నటువంటిది. ఈ రోజు కూడా ప్రభుత్వం మారింది, పార్టీ మారింది, అయినా కూడా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ దేవాలయం నడపాలని, ఈ యొక్క ఆస్తుల్ని కబ్జా చేయాలని, ఈ యొక్క డబ్బుల్ని మీరు దోచుకోవాలని ఆ పదవీ కాంక్ష ఇంకా వీడక ఈ రకంగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కటే చెప్తున్నామండి, పోలీసు వారు కూడా వారికి సహకారం చేశారు. ఎందుకంటే డిఎస్పీ గారు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కనీసం ఇక్కడ నేను మీటింగ్ జరుపుతాను, మీరు గొడవలు పడద్దు అని మాకు ఒక్కసారి కూడా సపోర్ట్ చేయలేదండి. మేము పార్టీ పరంగా మాట్లాడట్లేదండి, ఇక్కడ మాట్లాడుతుంది వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులకు ఆయన సపోర్ట్ చేశాడు డిఎస్పీ గారు. ఏ రకంగా సపోర్ట్ చేస్తాడండి? ఏ రకంగా జరిగిందండి? ఇది అన్యాయం కాదండి. కనీసం కనీసం వైఎస్ఆర్ పార్టీకి తొత్తుల్లో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడిందండి. గతంలో కూడా విద్యానిధి ధ్వంసం చేస్తున్నప్పుడు కూడా అదే డిఎస్పీ గారు, ఈ రోజున మా మీటింగ్ జరుగుతున్నప్పుడు కూడా అదే డిఎస్పీ గారు. ఏంటండి ఇది? పోలీసు వారు కూడా వారికి సహకారంగా ఉంటే ఏ రకంగా వైశ్యుల యొక్క బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అధికార పార్టీలో ఉండి మేము కేసులు పెట్టించుకుంటున్నామండి. అధికార పార్టీలో ఉన్నాం మేము చెప్పుకోవట్లా, అయినా కూడా మాకు కావాల్సిన దేవాలయం, దేవాలయం కాపాడుకోవడం కోసమే ఈ పాలక వర్గం ఉన్నదండి. మాకు కావాల్సింది వైశ్యులందరి యొక్క విలువలు కాపాడటం కోసమే మేము ఉన్నాం. మా మీద కేసులు పెట్టుకోండి, మమ్మల్ని ఏదైనా చేయండి, మాకేం ఇబ్బంది లేదు. వైశ్య జాతి కోసమే మేము అందరం కట్టుబడి ఉన్నాం, వైశ్య జాతి కోసమే మేము అందరం ఉన్నాం.
కనీసం కనీసం ఇక్కడ ఎవరిని కూడా భయభ్రాంతులు చేస్తున్నటువంటి వ్యక్తులు మీరండి. లోపాయికారి వ్యవహారాలు చేస్తుంది మీరండి. పోలీసులు కూడా ఇవాళ వాళ్ళ యొక్క సహకారంతోనే వీళ్ళు అడ్డగోలుగా జరుగుతున్నటువంటి పరిస్థితి అండి. వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో అసలు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉందో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీ అధికార పార్టీ గవర్నమెంట్ ఉందో అర్థం కావట్లేదు మాకు ఇక్కడ. మేము మేము అధికారికంగా మేము జనరల్ బాడీ నిర్వహించుకొని ఈ యొక్క కమిటీని ఫామ్ చేసినటువంటి పరిస్థితి. ప్రజల యొక్క సమక్షంలోనే, ఆర్య వైశ్యుల సమక్షంలోనే, ప్రజలంటే ఆర్య వైశ్యులండి, మా మాకు సంఘ మాకు సంఘానికి సంబంధించిన ప్రజలు అంటున్నాం మేము. అందుకనే ప్రజల యొక్క సమక్షంలోనే ఇక్కడ జనరల్ బాడీ జరిగిందండి. జనరల్ బాడీలో ప్రజలందరూ వైశ్య వైశ్యులందరూ కూడా ఎన్నుకోబడి ఇక్కడ ఈ కమిటీని పాలకవర్గాన్ని నిర్వహించారండి. వీళ్ళు మళ్ళీ కావాలని జనాభాని కన్ఫ్యూజ్ చేయడం కోసం మళ్ళీ నాలుగో తారీఖు అని మీటింగ్ పెట్టారండి. ఎట్టి పరిస్థితుల్లో వైశ్య సోదరులారా ఇవన్నీ అన్ని గమనించండి. ఎందుకంటే వీళ్ళ యొక్క అడ్డగోలు బాగోతాలన్నీ బయటపడతాయని చెప్పేసి ఈ రోజుకి ఈ దేవాలయాన్ని కాపాడుకోవాలని మేము కాపాడుకోవాలని మేము కోరుకుంటుంటే వాళ్ళ యొక్క కన్సర్న్లోనే ఈ దేవాలయం నడవాలని వాళ్ళు ఖచ్చితంగా కోరుకుంటున్నారండి. ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి.